ఒంగోలులోని rudset సంస్థలో ఈ నెల 22వ తేదీ నుండి పురుషులకు ఎలక్ట్రికల్ హౌస్ వైరింగ్లో ఉచిత శిక్షణ ఇవ్వనున్నట్లు సంస్థ డైరెక్టర్ పి ప్రతాప్ రెడ్డి తెలిపారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందిన గ్రామీణ ప్రాంత నిరుద్యోగ యువకులు ఈ శిక్షణకు 19 నుండి 45 సంవత్సరాల వయసు కలిగిన వారు అర్హులన్నారు. రేషన్ కార్డు, ఆధార్ కార్డు కలిగి ఉండాలన్నారు. శిక్షణ కాలంలో శిక్షణతో పాటు వసతి, భోజన సౌకర్యాలు ఉచితంగా కల్పించబడునని తెలిపారు. మరిన్ని వివరాలకు పేర్ల నమోదు కోసం ఫోన్ నెంబర్ 9492583484ను సంప్రదించాలని కోరారు.
గ్రామీణాభివృద్ధి మరియు స్వయం ఉపాధి శిక్షణ సంస్థ. ఈ పేరులో ఉన్నట్టుగానే మనకి ఇక్కడ స్వయం ఉపాధికి సంబంధించినటువంటి నైపుణ్య శిక్షణలు ఇవ్వబడుతుంది. ఇది మనం SDME trust మరియు కెనరా బ్యాంక్ వారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి సంస్థ. 1982 నుంచి వేటపాలెంలో ఉంది. 2014 నుంచి మనకి Ongole Bhagyanagar 4th line 11th cross మన TTDC కాంపౌండ్లో సొంత బిల్డింగ్లో ఈ సంస్థ అనేది నడుస్తుంది. ఇక్కడ 365 రోజులు మీకు ఏదో ఒక ట్రైనింగ్, స్కిల్ ట్రైనింగ్ జరుగుతూనే ఉంటుంది. అందులో భాగంగా రేపు మే 22 నుంచి 2 ప్రోగ్రామ్స్, అందులో హౌస్ వైరింగ్ ఒకటి, రెండోది ఫోటోగ్రఫీ అండ్ వీడియోగ్రఫీ, ఈ రెండు ట్రైనింగ్ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది మన ఇన్స్టిట్యూట్లోనే. ఇందులో హౌస్ వైరింగ్లో మీకు గోడౌన్ వైరింగ్ కానీ, హాస్పిటల్కి సంబంధించిన వైరింగ్ కానీ, లేకపోతే కమర్షియల్ బిల్డింగ్స్ వీటికి సంబంధించిన సిలబస్ ఉంటుంది. అదే ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీలో ఫొటోస్, కెమెరా స్టిల్ కెమెరా అదొకటి, వీడియోస్ తీయటం కానీ, ఎడిటింగ్ ఒకటి, మిక్సింగ్ ఒకటి, ఈ దీనికి సంబంధించిన ఫోటోషాప్ వాటన్నిటిలో కూడా ప్రాక్టికల్ ట్రైనింగ్ ఎక్కువగా ప్రాక్టికల్స్ మీద ఆధారపడి ఉంటుంది మనదంతా ట్రైనింగ్ అంతా, స్కిల్ ట్రైనింగ్ అంతా. ఎందుకంటే అది మనం ప్రాక్టీస్ చేస్తేనే ఉపయోగపడుతుంది కాబట్టి అటువంటి ట్రైనింగ్స్ మన ఇన్స్టిట్యూట్లో ఇచ్చేవన్నీ క్వాలిటీ ట్రైనింగ్స్ ఉంటాయి. క్వాలిటీ ట్రైనింగ్ అనేది మెయింటైన్ చేస్తాం. ఎందుకంటే ఇది కెనరా బ్యాంక్ వాళ్ళు ఆధ్వర్యంలో నడుస్తుంది కాబట్టి క్వాలిటీ మెయింటైన్ జరుగుతుంది. అలాగే ఇక్కడ ఇచ్చేటువంటి శిక్షణలన్నీ కూడా ఫ్రీ ట్రైనింగ్. ఫ్రీ అంటే మెయిన్ ఫ్రీ ఉన్నంత మాత్రాన క్వాలిటీ తగ్గకూడదు, క్వాలిటీ ట్రైనింగ్ ఉంటుంది. అంతోపాటు మనకి ఇక్కడ ఉండటానికి అన్ని రెసిడెన్షియల్ ట్రైనింగ్ కాబట్టి, రెసిడెన్షియల్ ట్రైనింగ్ అంటే మీకు తెలిసిందే, ఇక్కడే ఉండాలి. ఇక్కడే 30 రోజులు ట్రైనింగ్, హౌస్ వైరింగ్, ఫోటోగ్రఫీ 22 మే 22 నుంచి, అలానే మే 23 నుంచి cell phone repairs and service, ప్రతి ఒక్క ట్రైనింగ్ కోర్స్ కూడా 30 రోజులు ఇక్కడే ఉండి ఇక్కడ మీకు భోజన వసతి కానీ హాస్టల్ అకామిడేషన్ అంతా ఇక్కడే ఉంటుంది. 30 రోజులు ఇక్కడే ఉండి ఎక్కువగా ప్రాక్టికల్స్ మీద ఫోకస్ చేసి క్వాలిటీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరు అర్హులంటే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి యువకులు ఈ 3 కోర్సులకి అర్హులే. 18 ఏళ్ళు నుండి 19 ఏళ్ళు రావాలి. 45 ఏళ్ళ లోపు వాళ్ళు రేషన్ కార్డు కలిగి ఉండి ఆధార్ రేషన్ కార్డు తీసుకొని ఒక 4 ఫోటోలు తీసుకొని వస్తే ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. పూర్తిగా అంతా ఉచితంగా మీకు అన్ని వసతులు కల్పించబడతాయి, ఉచితంగా వసతులు కల్పించబడతాయి. అట్లా ట్రైనింగ్ కూడా క్వాలిటీ ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. కాబట్టి ఈ ఉమ్మడి ప్రకాశం జిల్లా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. మే 22 నుంచి హౌస్ వైరింగ్ మరియు ఫోటోగ్రఫీ అండ్ వీడియోగ్రఫీ కోర్సులు ఈ రెండు స్టార్ట్ అయితే, మే 23 నుంచి cell phone repairs and service ప్రతి ఒక్క కోర్సు కూడా 30 రోజులు రెసిడెన్షియల్ ట్రైనింగ్. ఈ క్వాలిటీ ట్రైనింగ్లు బ్యాంక్ వారు మరియు ఎస్డిఎంఏ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నడుస్తున్నాయి. కాబట్టి ప్రకాశం జిల్లా యువకులు ఈ అవకాశాన్ని వినియోగించాలని కోరుకుంటున్నాం. మన ఆఫీస్ అడ్రస్ వచ్చేసి 4th line 11th cross, Bhagyanagar, TTDC కాంపౌండ్లో ఉంటుంది. మీరు లేదా ల్యాండ్ లైన్ 08592222007 ఈ నెంబర్కి ఫోన్ చేసి, లేదా మనకి నేను మొబైల్ నెంబర్ ఇస్తాను, ఆ మొబైల్ నెంబర్ కూడా పెట్టుకొని కాల్ చేసినా సరే మీకు సమాచారం ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ మొబైల్ నెంబరు ఒకటి రాసుకోండి, గుర్తుపెట్టుకోండి. ఒకటి 9573363141, 9573363141 ఈ నెంబర్కి కానీ, లేదా ఇంకొక నెంబర్ ఉందండి, ఇంకోటి 9492583484, 9492583484. ఈ రెండు మొబైల్ నెంబర్స్కి మీరు కాల్ చేసి మీ పేరుని రిజిస్టర్ చేసుకోవచ్చు. అలాగనే ల్యాండ్లైన్కి కాల్ చేసినా కానీ మీకు సమాచారం తెలియపరచబడుతుంది. కాబట్టి ఈ మన ఉమ్మడి ప్రకాశం జిల్లా యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగించుకొని మంచి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో స్థిరపడాలని కోరుకుంటున్నాను.